అదేవిధంగా అధికార ప్రతినిధి అక్రమ్ మౌలానా గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి నా తోటి వైఎస్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి మరియు బీజేపీ మరియు జనసేన పార్టీ కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, అన్నా, ఈరోజు ఇక్కడ మన కేంద్రం మాజీ మంత్రివర్యులు ఎందుకు వచ్చారంటే, ఈ వైఎస్ఆర్ సోషల్ మీడియా ఈ 4% రిజర్వేషన్లు ఎత్తేస్తుంది, మైనారిటీలకు ఎన్ఆర్సీ, సిఏఏ పెట్టి ఇబ్బంది పెట్టి దేశం నుంచి తరమేస్తారు. ఆ ఎన్ఆర్సీ, సిఏఏ అంటే ఏమయ్యా? మనం ఏమైనా పాకిస్తాన్ నుంచి వచ్చినామా, లేదా ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చినామా, లేకపోతే ఏ ఇతర దేశాల్లో సౌదీ నుంచి, దుబాయ్ నుంచి వచ్చినామా? మా పేరు కదిరి, మా ఆధార్ కార్డు కదిరి, మా రేషన్ కార్డు కదిరి, మా ఓటర్ కార్డు కదిరి. మేము కదిరి వాళ్ళము. మమ్మల్ని కదిరి నుంచి పంపిస్తారా? ఏముంది? ఎందుకు ఇవన్నీ కాకాని స్టోరీస్ చెప్పేది, బెదిరించేసేది? ఎన్ఆర్సీ, సిఏఏ అనేది ఎవరికి సిఏఏ, ఎవరికి ఎన్ఆర్సీ? ఇండియాలోనే సస్తా. మేము భారతీయులం, భారతీయులుగానే ఉంటాం. ఎందుకే ఇవన్నీ కాకన్ స్టోరీస్ చెప్పి, మీరు మతం పేరు చెప్పి, మతం కులం పేరు చెప్పి ఓట్లు అడుగుతారు? నేను ఇది చేస్తాను, ఈ నియోజకవర్గ అభివృద్ధి చేస్తానని చెప్పి ఓట్లు అడగండి. ఒక విజన్ ఉన్న నాయకుడు ఈ కదిరి నియోజకవర్గంలో 20 ఏళ్ల పాటు నాలుగు సార్లు, నాలుగు పర్యాయాలు కంటెస్ట్ చేసి నిలబడినటువంటి వ్యక్తి, మైనారిటీలకు ఏ జరిగినా, ఏ కష్టం వచ్చినా నేనున్నాను అని ముందరకు వచ్చే ఏకైక నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ఒకటి చెప్పదలుచుకున్నా అయ్యా, 2004లో ఎవరు అభ్యర్థి, 2009లో ఎవరు అభ్యర్థి, 2014లో ఎవరు అభ్యర్థి, 2019లో ఎవరు అభ్యర్థి, 2024లో ఎవరు అభ్యర్థి? నాటకం ఉంటుంది, శ్రీకృష్ణ పద్యాలు పాడుతూ ఉంటారు. ఆ నాటకంలో ఒకటో కృష్ణుడు నిద్ర వస్తూ ఉంటుంది, ఒకటో కృష్ణుడికి, ఒకటో కృష్ణుడు డ్రామా అయిపోతా నిద్ర వస్తూ ఉంటుంది. ఆ ఒకటో కృష్ణుడు వెళ్ళిపోతాడు, మళ్ళీ రెండో కృష్ణుడు వస్తాడు, మళ్ళీ మూడో కృష్ణుడు వస్తాడు, అట్లా నాలుగో కృష్ణుడు. ఒకటే డ్రామాలో ఐదు మంది కృష్ణులు మారుతారు. అట్లా వైఎస్ఆర్ పార్టీలో ఐదు మంది క్యాండిడేట్లు మారినా ఒకే ఒక్కడు తెలుగుదేశం పార్టీలో, అదే కందికుంట, అదే కందికుంట బ్రాండ్. నేను ఒకటి చెప్పదలుచుకున్నా ముస్లింలకి, అయ్యా, విజన్ ఉండే నాయకుడు, కులం మతం చూసి కాదు మనం ఓటు వేయాల్సింది, గుణం చూసి, మానవత్వం చూసి. నేను మానవుణ్ణి, ఇన్సానియత్ అంటారు. ఇన్సానియత్ అంటే కులం మతం చూడడం. ఆయన మానవుడా కాదా, ఆయనకి ఇబ్బంది ఉందా లేదా, అట్లా అనుకుంటే దాదాపుగా 80% మంది మైనార్టీలకు ఆర్థికంగా అన్ని విధాలు ఆదుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక్క కందికుంటనే అని చెప్పేసి సందర్భంగా ఎందుకయ్యా కులం? కానీ ఏ రోజు కూడా ఆయన కులం మతం చూడలే. నా మనిషి అని చూశాడు. మనిషి మాదిరిగా హక్కున చేర్చుకున్నాడు, గుండెల్లో పెట్టుకున్నాడు. 20 ఏళ్లుగా గెలిచినా ఓడినా మన మధ్యలో ఉన్నటువంటి నాయకునికి రాబో మే 13వ తేదీన ఒక్కొక్కరు 100 మందితో సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో కందికుంటను గెలిపించాలని ఎన్డీఏ మిత్రపక్షమైనటువంటి కూటమి అభ్యర్థి కందికుంటకు ఎన్డీఏ సభ్యులైతేనేమి, ఎన్డీఏ మిత్రపక్షాలు అయితేనేమి అందరూ బలపరిచి ఆయనకు అసెంబ్లీకి పంపాలని చేతులు జోడించి శిరస్సు వంచి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. జై తెలుగుదేశం. కందికుంట నాయకత్వం వర్ధిల్లాలి.